ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని ఎనభై ఏడవ ధారావాహిక చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఇంద్రలోకంలో ఉన్నా, వాయులోకం ఉన్నా, అగ్నిలోకం ఉన్నా, స్వర్గలోకాలున్నా, ఏ ఉన్నా కూడా అవన్నీ కూడా ఆయన చేత సృష్టించబడ్డాయే అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మనం దేవతల్ని అందువల్లనే పూజిస్తున్నాం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంది. అందువల్ల వాటికి అధిపతి, వాటన్నిటికీ అధిపతి కూడా ఆయనే. కానీ మనకి మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి కానీ ఆ దాన్ని ఏదైనా మనం వారితో సంబంధం పెట్టుకోవడం మధ్యలో యజ్ఞం చేస్తూ ఉంటాం. హోమం చేసి సమిధులు వేసి దానిలో ఉన్న హవిస్సులన్నీ కూడా ఇస్తూ ఉంటాం. దానికి అగ్ని రూపేణ తీసుకెళ్ళి వారికి అందిస్తారని మనకి వేదం చెప్తూ ఉంది. అందుకే అంటారు, భద్రం కర్ణేమి శృణుయామ దేవాహ భద్రం పశ్యే మాక్షపర్య జత్రాహ స్థిరై రంగై సుష్ఠువాకం సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తిన ఇంద్రో వృద్రశ్రవాహ స్వస్తిన పూషా విశ్వవేదాహ స్వస్తిన స్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు. ఓం శాంతి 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 అంటారు. భద్రం కర్ణేమి శృణుయామ దేవాహ, కర్ణమంటే చెవి, జాగ్రత్తగా విను. భద్రం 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 అంటారు చూడండి మన వాళ్ళంతా కూడా, జాగ్రత్త నాయన జాగ్రత్త అని భద్రంగా భద్రంగా అంటారు. అలానే ప్రపంచంలో అనేక రకాలైనటువంటి ఏ శబ్దాలు ఉన్నాయో వాటిని అన్నీ కూడా జాగ్రత్తగా విను, వినదగ్గయే విను, వినకూడదు వినొద్దు అని భద్రం కర్ణే శృణుయామ దేవాహ. భద్రం పశ్యే, పశ్యే అంటే చూడటం. మన ఎన్నో రకాల వస్తువులు మనం కను దర్శనమిస్తుంటే అనేక రకాల దృశ్యాలు కనపడుతుంటాయి. నువ్వు ఏమి చూడాలో వాటినే చూడు, మంచి విషయాలనే చూడు అని చెప్పి చెప్తూ ఉంది. వీటన్నిటికి కూడా ఆధారమైన శక్తి ఏదో ఉన్నది. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధి అధిదేవత ఉంటారు. అట్లానే ఇంద్రుడు, వరుణుడు ఎలా ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం రోజు నమస్కారం చేసుకోవాలి. అది మనకు చెప్తూ ఉంటుంది రోజు మనం కూడా. అందుకే ఇట్లాంటి శ్లోకాలు కూడా మనం చదువుకుని ఉంటే మనకు దానికి అర్థం కూడా తెలుస్తూ ఉంటే మనం పొద్దాకులు సంబంధం పెట్టుకోవాలి. సంబంధం పెట్టుకోవాలంటే పొద్దాకులు ఏం సంబంధం పెట్టుకుంటాం? ఇవే క్షణ క్షణానికి మనం ఒక శ్లోకమో, ఒక మంత్రమో, లేకపోతే ఒక మంచి పుస్తకమో కాసేపు డివిడి ఏదైనా పెట్టుకొని వినటం, టీవీలో వచ్చినటువంటి ఏదైనా మంచి కార్యక్రమాలు చూడటం, ఇట్లాంటివన్నీ చేస్తేనే కదా నీకు సంబంధం పెట్టుకోవాలంటే ఎక్కడ సంబంధం పెట్టుకుంటావు? అందువల్ల మనం పెట్టుకోవాల్సిన సంబంధం ఆ పరమేశ్వరుడితో అయినా కూడా ఈ సృష్టికి ఆధారమైన వాడు ఎవరో శక్తి ఉన్నది. దేవతలు అనేవాడు వాళ్ళని సృష్టించింది కూడా ఆయనే. దానికి కుశాగ్ర బుద్ధి ఉంటేనే తెలుస్తుంది. అది చాలా సెన్సిటివ్ అనమాట. అది కట్టెల్లో అగ్ని ఉన్నది, దాన్ని ప్రజ్వలింప చేయాలంటే ఎంత కష్టం మనం, చాలా కష్టం. కట్టెలో అగ్ని ఉన్నదని మనకి తెలుసు, కానీ అవన్నీ కూడా మండించాలంటే చాలా కష్టం. అందువల్ల ఏం చేస్తాం, కర్పూరం వేసేసి దానిలో కనుక ఈ కట్టెలు వేస్తే ఊరికే కాలిపోతాయి. ఇంకా తేలిగ్గా కావాలంటే పెట్రోల్, పెట్రోల్ అట్లా అంటించామంటే చాలు, పెద్ద మంటలు లేచిపోతాయి అన్నమాట. అదే అలానే కుశాగ్రి బుద్ధి ఉన్నవారికి, అంటే సూక్ష్మమైన బుద్ధి, అంటే జ్ఞానిగా అయినటువంటి వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుస్తుంటుంది. ఒక కర్ర చూసామంటే, ఒక కట్టె చూసి దాంట్లో అగ్ని ఉన్నదని స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది తనకి. ఎందుకని ఒక సామాన్య వ్యక్తి చూడటం వేరు, ఒక జ్ఞాని చూడటం వేరు. ఏమాత్రం కష్టపడాలని పని లేదు. నేను జ్ఞాని అంటే సపరేట్గా ఏం లేదు, నువ్వే జ్ఞాని అని చెప్తున్నాం. అందువల్ల నువ్వు తయారు కావాలట్లా. ఉపనిషత్తుల్లో దశోపనిషత్తులు అంటారు. అంటే ఉండటానికి వెయ్యి ఉపనిషత్తులు పైన ఉన్నా కూడా ఒక పది ఉపనిషత్తులే మనకి అందరు చెప్తూ ఉంటారు. ఈశ కేన కాట అంటూ వరుసన ఒక పది ఉపనిషత్తులు, దాంట్లో కఠోపనిషత్తు మూడోది అనమాట. ఆ కఠోపనిషత్తులో సూక్ష్మంగా మనం టచ్ చేస్తాం. అది ఒక రాజుగారు అందరికి కూడా బ్రాహ్మణులందరూ కూడా పిలిచి తన దగ్గర ఉన్నటువంటి ఆవులు ఎన్నో అప్పట్లో వాళ్ళకి సంపద ఆవులు ఆవులన్నీ కూడా గోదానం ఇవ్వాలని ఆలోచన చేసి ఒక పెద్ద సభ చేశాడు. దానిలో అన్ని గోవులు ఇస్తూ ఉన్నా కూడా చివరికి మిగిలిపోయినటువంటి గోవులు ఎట్లాంటివి అంటే నీళ్లు తాగలేవు, బక్కచిక్కిపోయినాయి, తింటానే తినలేవు, కానీ నడవడానికి శక్తి లేదు. ఈరోజు రేపో చనిపోయేటువంటి గోవులన్నీ కూడా ఆ బ్రాహ్మణులకు దానం ఇస్తుంటే ఒక చిన్న కుర్రవాడు, ఆరు ఏడు సంవత్సరాలున్న కుర్రవాడు చూశాడు. అయ్యో, ఈ చనిపోయే వాటిని ఆ పేద బ్రాహ్మణులకు దానం ఇస్తున్నాడు, దీనివల్ల పాపం వస్తుంది, మా నాన్నగారు ఆ పాపం అనుభవించాలి అని బాధపడుతూ తనే వెళ్ళి బా తండ్రి దారితో అందరికి అన్నీ ఇస్తున్నాను, నన్నెవరికి ఇస్తావు అన్నాడు. పోరా అని చెప్పి నెట్టేశాడు. మరలా వచ్చాడు, మరలా వచ్చి నన్ను ఎవరికి ఇస్తావు అన్నాడు. మరలా నెట్టేశాడు. మరలా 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 వచ్చాడు తిరిగి, పోయా నీకు యముడికి ఇస్తానని చెప్పి అంటున్నాడు. ఆ మాట పట్టుకొని యమలోకం వెళ్ళిపోతాడు.
యమధర్మరాజు దగ్గర ఎంతో చర్చ చేస్తాడు. ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా కూడా తను వంగడు. నాకు ఆత్మ విషయం తప్ప రెండోది కాదు, నువ్వే చెప్తావని చెప్పారు. అందువల్ల నాకు ఆత్మే గురించి చెప్పాలి, నశించినట్టు ఆత్మ గురించి చెప్పమని చెప్పినప్పుడు అక్కడ చెప్తారు, అందరిలో ఉన్నది కూడా ఆత్మేనాయనా, కానీ సూక్ష్మబుద్ధి ఉన్నవారికి మాత్రమే తెలుస్తుంది. అది సాధన ద్వారా ఎవరైనా మార్చుకోవచ్చు. అది మనం సాధన చేయాలి, సాధన చేసి దాన్ని అందుకోవాలి, నేను దాన్ని దాన్ని సాధించాలి. నువ్వు కోటి రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టపడి ఎన్ని రకాలు చేసి దాన్ని సాధించాలని ఎంత తపన పడుతున్నావో దానికన్నా గొప్ప ఇది. ఎందుకని అది ఒకనాడు నశించిపోతుంది, కానీ ఇది నశించంది. నశించని నువ్వు తెలుసుకుంటున్నావు కాబట్టి దాన్ని పొందాలని ప్రయత్నం చే దాన్ని చేయాలి కదా నువ్వు. అసలు నువ్వు చేయకుండా ఒక అడుగు వేయకుండా నేను ఎక్కడికో వెళ్ళాలంటే ఎట్ట వెళ్తావు? ఒక అడుగు ప్రారంభించు, తర్వాత రెండో అడుగై, తర్వాత మూడో అడుగై, ఆ భగవంతుని మీద భారమై ఆయన తీసుకెళ్ళిపోతాడు. ఒక విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉన్నప్పుడు నీకు అర్థం అవుతుంది. విశ్వాసం లేకపోతే ఏం తెలుస్తుంది నీకు? సముద్రంలో కలిసే నీరు నీటిని చూడండి, సముద్రంలో నీరంతా కూడా ఆవిరై ఎక్కడెక్కడో వర్ష రూపాన్ని కురిసిన తర్వాత ఆ నీరంతా కూడా పర్వతాల నుంచి కింద ప్రవహించుకొస్తే దాన్ని ఏం చేస్తున్నావు? దాన్ని కట్టగట్టి దాన్ని మలిచి పొలంలోకి తీసుకెళ్ళి పంటలు పండించుకుంటున్నావు కదా. మరి మనకు అనుకూలంగా దాన్ని చేసుకునేటప్పుడు మనం మనం ఎందుకు బుద్ధిని ఉపయోగించలేకపోతున్నాం? బుద్ధి శుద్ధి చేసుకోలేకపోతున్నాం మనం. బుద్ధి శుద్ధి అయితే ఎప్పుడైతే అయిందో ఆ నీ ప్రయత్నం వల్లనే సాధించవచ్చు. అందుకే చెప్తారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉన్నవాడికి జ్ఞానం వస్తుంది. భక్తి ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. ఎక్కడైతే భక్తి ఉందో అక్కడ భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. నీకు కనపడకపోవచ్చు, నీవు ఆలోచించడానికి కూడా ఆధారం ఆయనే. నువ్వు ఏది ఆలోచించడానికి కూడా శక్తినిచ్చేది ఆయనే. ఆయన కొరకు నువ్వు ఎక్కడ వెతకవు? వెతికితే దొరుకుతాడా? దొరికితే అందరూ అందరూ దొరకాలి కదా. ఆయన దొరకడు. ఎందువల్ల? ఆయన నీలోనే ఉన్నాడు. నువ్వే నిన్ను నువ్వు వెతుకుతే ఎక్కడ దొరుకుతావు? ఎప్పుడైతే నేనే ఆ పరమేశ్వరుడు అనుకున్నావో అప్పుడు నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రహ్లాదుడికి ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూసిన అందందే గలడు అని హిరణ్యకశిపుడు అడిగితే ఆ స్తంభంలో ఉన్నా అంటే చూపించాడు. ఎక్కడుంటాడు? ఉన్నవాడు ఆ ఆ నేత్రంతో చూస్తే దర్శనమిస్తాడు. అన్ని రూపాలు అన్ని నామాలు ఆయనయే. ఏ రూపం పిలిచినా కూడా ఆయనే, ఏ రూపాన్ని చూసినా ఆయనే, ఏ పేరు పిలిచినా ఆయనే. దాన్ని పొందాలనేది వేదాంతానికి పెద్ద సమస్య కాదు.
దాన్ని దాన్ని పొందాలనే కోరిక నీలో ఉంటే రెండు రెండే రెండు నిమిషాలతో దాన్ని పొందగలవు. అసలు కోరిక అనేది ఉండాలి. జ్ఞాని, నేను జ్ఞానికి ఎదగాలి, ఈ సృష్టి అంతా ఏంటి, దీన్ని దీన్ని తెలుసుకోవాలి, నడిపించే శక్తి ఏదో ఉందో దాన్ని తెలుసుకోవాలి, అసలు నేను ఎవరిని, ఇట్లాంటి ప్రశ్నలు పడితే నీ జీవితం మారుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.